Welcome to DY news.
గొప్ప దేశభక్తుడు శ్యామా ప్రసాద్ ముఖర్జీ. భారత ప్రభుత్వం యువజన వ్యవహారాలు మరియు క్రీడా మంత్రిత్వ శాఖ మేరా యువ భారత్ కాకినాడ ఆధ్వర్యంలో తాళ్లరేవు జూనియర్ కాలేజీలో డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పెద్దిరెడ్డి రవికిరణ్ పాల్గొని డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జీవిత చరిత్రను విద్యార్థులకు వివరిస్తూ స్వాతంత్ర అనంతరం దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం బలిదానం చేసిన తొలితరం దేశభక్తుడిని, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం భారతదేశంలో సంపూర్ణంగా విలీనం అవటానికి ఆయన చేసిన పోరాటం అసామాన్యమని, ఆ పోరాటంలో ఆయన ప్రాణాలు సైతం అర్పించారని చెప్పారు. నేటి యువత ఇటువంటి మహనీయుల యొక్క జీవిత విశేషాలు తెలుసుకుని స్ఫూర్తి పొంది వికసిత భారతావనికి కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కె సత్యనారాయణ, జిల్లా యువజన అధికారి Terri Gopi, NSS programme officer ఉపాధ్యాయులు Vijayalakshmi, KD Malleswararao, KRV Satyanarayana, my Bharat YVM Prakash, కళాశాల విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఎండగట్టమే కాదు, ఏంటి ఆ రోజు కాశ్మీర్కి వెళ్ళాలంటే, మనం వేరే దేశంకి వెళ్ళాలంటే ఎలా వెళ్తాం? వీసా తీసుకోవాలి వద్దా? తీసుకుంటామా వద్దా? వేరే దేశానికి వీసా తీసుకుంటాం. నేను తమిళనాడుకి వెళ్ళాలంటే వీసా తీసుకోవాలా? తీసుకోవాలా? అక్కర్లే కదా. హైదరాబాద్ వెళ్తే వీసా కావాలా? అక్కర్లే కదా. కానీ అప్పుడు అలా కాదు, కాశ్మీర్కి వెళ్ళాలంటే వేరే పర్మిట్ తీసుకోవాలి, వీసా తీసుకోవాలి. దుర్మార్గం కదా. వీసా తీసుకోవాలి అని చెప్పేసి ఆనాడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు, దాన్ని వ్యతిరేకించారు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వ్యతిరేకించి నేను వీసా తీసుకోకుండా వెళ్తాను అని చెప్పి ఢిల్లీ నుంచి బయలుదేరారు. అప్పటికే కొంతమంది కాశ్మీర్ సరిహద్దు దాటుతున్నటువంటి వీసా తీసుకోకుండా దాటుతున్న వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు జనరల్గా ఏమవుతుంది, మనం దేశం విడిచి వెళ్తున్నాం అనుకో, వెళ్తున్నాం అంటే ఒక ప్రాపర్ రికార్డు ఉండాలి అవుతుంది. వీసా ఉంటేనే వెళ్ళిస్తారు. వీసా లేకపోతే ఎందుకు వెళ్ళిస్తారు? పాస్పోర్ట్ ఉండాలి, వీసా ఉండాలి, ఉంటేనే వెళ్ళిస్తారు. అవునా? అప్పుడు కూడా అంతే, నువ్వు పర్మిట్ తీసుకోలేకపోతే ఆపేసావు. అయితే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఢిల్లీ నుంచి బయలుదేరి ఆ యొక్క సరిహద్దు ప్రాంతానికి వెళ్ళినప్పుడు విచిత్రంగా ప్రభుత్వం కలెక్టర్ గానీ అప్పుడున్నటువంటి డిప్యూటీ కమిషనర్ గానీ ఆపలేదు. ఎందుకంటే వీసా తీసుకోకుండా వెళ్ళడం చట్ట వ్యతిరేకం. అప్పుడున్న పరిస్థితి ప్రకారం ఆపాలి కదా, ఆపలేదు. ఆపకుండా పైపెచ్చు అప్పుడు ప్రభుత్వం మీకు జీప్ ఏర్పాటు చేస్తాము, మీరు రండి, మీరు వెళ్ళండి హ్యాపీగా అని చెప్పేసి ఎంకరేజ్ చేశారు. అప్పటికే శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఆయన ఆల్రెడీ నెహ్రూ గారి మంత్రివర్గం క్యాబినెట్ లో ఉన్నారు కాబట్టి కొంతమంది చెప్పారు, ఏంటి నెహ్రూ గారు మీరు కనుక ఈ రకంగా చేసి కాశ్మీర్ వెళ్తే మిమ్మల్ని ఏదో రకంగా హతమార్చాలని చెప్పేసి ప్రణాళిక రూపొందిస్తున్నారు, దయచేసి వెళ్ళమాకండి అని కూడా చెప్పడం జరిగింది. అయినా సరే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు లెక్క చేయలేదు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఒక బ్రిడ్జ్ దాటాలి, ఒక బ్రిడ్జ్ దాటి జమ్మూలోకి వెళ్తాం. ఆ బ్రిడ్జ్ సగంలోనే ఆ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం శ్యామప్రసాద్ ముఖర్జీ గారిని అరెస్ట్ చేసింది. వీసా లేదని కాదు, మీరు వస్తే ఇక్కడ శాంతి భద్రతల సమస్య. ఎందుకంటే అప్పటికే అక్కడ షేక్ అబ్దుల్లా, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లా ఉన్నారు కదా, ఉమర్ అబ్దుల్లా ఉన్నారు ముఖ్యమంత్రి, వాళ్ళ తాతగారు, వాళ్ళ తాత అప్పుడు ప్రధానమంత్రి, ఉమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి, కానీ అప్పుడు ప్రధానమంత్రి, కాశ్మీర్ ప్రధానమంత్రిగా షేక్ అబ్దుల్లా ఉన్నారు. షేక్ అబ్దుల్లా ప్రధానమంత్రిగా ఉంటూ అక్కడ కాశ్మీర్ లో హిందువులను అణిచివేస్తుంటే అక్కడ హిందువులు తిరగబడితే వందలాది మందిని చంపేశారు కూడా, బుల్లెట్ ఫైరింగ్ చేసి చంపేశారు. అటువంటి దారుణ పరిస్థితి నెలకొన్నాయి. వాళ్ళకి సంఘీభావంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారు బయలుదేరారు. నువ్వు వస్తే ఇక్కడ శాంతి భద్రతలు దెబ్బతింటాయని చెప్పి జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. యాక్చువల్గా వీసా లేకుండా వెళ్తున్నందుకు భారతదేశమే ఆపేయాలి, నెహ్రూ గారి ప్రభుత్వం ఆపేయాలి, ఆపలేదు. ఆపకుండా పంపించారు. వాళ్ళు అరెస్ట్ చేసి జమ్మూ జైల్లో పెడతారని అక్కడ పెట్టలేదు. అక్కడ నుంచి రాత్రి అంతా ప్రయాణం చేసి శ్రీనగర్ తీసుకెళ్లి శ్రీనగర్ పక్కన 50 కిలోమీటర్ దూరంలో ఒక చిన్న ఇంట్లో పెట్టారు. ఎప్పుడో 1953లో. అప్పటికే శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఏంటైనా నెహ్రూ గారి క్యాంప్ నుంచి బయటకు వచ్చి భారతీయ జనసంఘ పార్టీ ఏర్పాటు చేసి 1951లో అక్టోబర్ 21న 52లో పోటీ చేసి తరఫున ముగ్గురు లోక్సభ సభ్యులు, 50 శాసనసభ సభ్యులు గెలిపించుకొని లోక్సభలో ఒక ప్రధాన నేతగా ఉన్నటువంటి వ్యక్తి, దేశవ్యాప్తంగా ఆదరణ ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని, ప్రాధాన్యత కలిగిన వ్యక్తిని ఆ రకంగా నెహ్రూ గారి ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి అప్పచెప్పే విధంగా అప్పచెప్పేసి మే 8వ 9వ తారీఖు 1953లో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి 34 రోజుల్లోనే, అంటే జూన్ 23, 1953లో అనుమానాస్పద స్థితిలో చనిపోవడం జరిగింది.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.